ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 28/8/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు ఎంతగా బాబాను స్మృతి చేస్తారో అంతగా ఆత్మలోకి ప్రకాశము వస్తుంది. జ్ఞానవంతమైన ఆత్మ ప్రకాశవంతముగా అయిపోతుంది. పక్కా యోగులుగా ఉన్న పిల్లలను మాయ ఎప్పుడూ విసిగించలేదు. ఎవరైతే యోగ బలము ద్వారా తమ సర్వ కర్మేంద్రియాలను శీతలముగా చేసుకున్నారో వారిని మాయ కొద్దిగా కూడా విసిగించనేలేదు. మీరు పక్కా యోగులుగా అయినప్పుడే స్వర్గ వారసత్వానికి అర్హులుగా అవుతారు. అర్హులుగా అయ్యేందుకు పవిత్రత ప్రధానమైనది. శివబాబా సర్వోన్నతమైన తండ్రి. వారిని మీరు సర్వవ్యాపకుడు అంటూ ఎప్పుడూ గ్లాని చేయరాదు. డ్రామా రహస్యాన్ని అర్థము చేసుకుని వారు మూఢమతులుగా ఉంటారు. శ్రీమతము ద్వారా మీ బుద్ధి సుందరముగా అయ్యింది. మీకు సర్వశక్తివంతుని జ్ఞానము లభించింది. ఈ జ్ఞానమునే చదువు అని అంటారు. తండ్రి నేర్పించే చదువు ద్వారా మీ ఆత్మజ్యోతి వెలిగింది. దీనినే సత్యమైన దీపావళి అని అంటారు. బాల్యములో ప్రమిదలో నూనె వేసి జ్యోతిని వెలిగించేవారు. ఆ ఆచారము నడుస్తూ ఉంటుంది. నిజానికి కేవలం దీపాన్ని వెలిగించటంతో దీపావళి ఏమీ రాదు. మిమ్మల్ని మీరు చైతన్య శక్తి ఆత్మగా భావించి ఆత్మజ్యోతిని వెలిగించినప్పుడే సత్యమైన దీపావళి అని చెప్పబడుతుంది. పరంజ్యోతి పరమాత్మ ఆత్మలందరి దీపాన్ని వెలిగిస్తారు. శివబాబా వచ్చి సర్వాత్మలకు బేహద్దు జ్ఞానమును ఇస్తారు. ఇది రచయిత మరియు రచనల ఆది మధ్య అంత్యపు జ్ఞానము.
శివబాబా బ్రహ్మ ద్వారా వచ్చి చదివిస్తారు. వారు అనాయాసముగానే ఈ బ్రహ్మ తనువులోనికి వచ్చి ఉన్నారు. వారికి ఈ బ్రహ్మ శరీరము అద్దెకు లభించింది. వారు వీరి ద్వారా జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. ఆత్మ కూడా ఇంద్రియాలు లేకుండా ఎటువంటి కర్మ చేయనేలేదు. డ్రామా అనుసారముగా ఈ పాత ప్రపంచము ఇప్పుడు వినాశనము కానున్నది. వినాశనపు సాక్షాత్కారాన్ని ఎవ్వరూ కోరుకోరు. స్వయంగా తండ్రియే వచ్చి పాత ప్రపంచ వినాశనమును, కొత్త ప్రపంచ స్థాపనను చేస్తారు. ఈ సమయములోనే మీరు తండ్రి నుండి జ్ఞానాన్ని తీసుకోవాలి మరియు యోగాన్ని కూడా నేర్చుకోవాలి. స్మృతి ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. ఈ సంగమయుగములోనే తండ్రి వచ్చి బ్రహ్మ శరీరాన్ని అద్దెకు తీసుకుంటారు. అనగా ప్రకృతి ఆధారమును తీసుకుంటారు. గీతలో కూడా ఈ పదాలు అన్నీ స్పష్టముగా ఉన్నాయి. ఇది ఒకే ఒక సర్వోన్నతమైన భగవద్గీత. ఇది రాజయోగపు చదువు. శివ భగవాను వాచ. భగవంతుడు నిరాకారుడు. వారికి తమ శరీరం అంటూ ఏదీ లేదు. వారు బ్రహ్మ తనువు ద్వారానే ఈ చదువును చదివిస్తారు. నిరాకారి ప్రపంచము అనగా పరంధామము. దానినే ఆత్మల ప్రపంచము అని కూడా అంటారు. ఆత్మలన్నీ సాకారములోనికి వచ్చి శరీరాన్ని తీసుకుంటాయి. దీనిని కర్మక్షేత్రము అని అంటారు. ఆట అంతా సాకారములోనే నడుస్తుంది. నిరాకార లోకములో ఆత్మలైన మీరు చిన్న చిన్నగా ఉంటారు. పాత్రను అభినయించేందుకే సాకార లోకములోనికి వస్తారు. మీరు స్వదర్శన చక్రధారులు. మీకే ఈ జ్ఞానపు గుహ్య రహస్యాలన్నీ బాగా అర్థమవుతాయి. మీరే ఇప్పుడు 84 జన్మల చక్రాన్ని తిరిగి వచ్చారు. మొట్టమొదట మీరే భక్తిని కూడా ప్రారంభించారు. అవ్యభిచారీ భక్తుల నుండి మీరే వ్యభిచారీ భక్తులుగా కూడా అయ్యారు.
మధురాతి మధురమైన తండ్రి మీకు ప్రతి విషయాన్ని స్పష్టముగా తెలియచేస్తున్నారు. తండ్రి వచ్చి వేశ్యాలయాన్ని శివాలయముగా, కలియుగాన్ని సత్యయుగముగా తయారు చేస్తారు. పరంపిత పరమాత్మ అవతరించిన ఈ సమయమునే పురుషోత్తమ సంగమయుగము అంటారు. వారు ప్రతి కల్పము బ్రహ్మ ద్వారా రాజయోగాన్ని నేర్పిస్తారు. దీనితో మీరు 21 తరాల వరకు ఆరోగ్యము, సంపద, ఆనందముతో ఉంటారు. ఈ విషయాలను మీరు బోర్డు పైన వ్రాసి అందరికీ సందేశాన్ని తెలియచేయవచ్చును. భారతదేశములో నేటికి 5000 సంవత్సరముల క్రితము ఆరోగ్యము, సంపద మరియు పవిత్రత ఉండేవి. అనంతమైన తండ్రి నుంచి అనంతమైన వారసత్వాన్ని పొందుకునే సమయము ఇదే. భారతదేశము బంగారు పిచ్చుకలాగా ఉండేది. లక్ష్మీనారాయణుల రాజ్యములో మీరు సంపన్నముగా, సమృద్ధిగా ఉండేవారు. దాని పేరే నిర్వీకారి ప్రపంచము. జ్ఞానవంతులుగా అయ్యి ఆత్మలందరినీ సుజాగృతులను చేసే సేవను చేయాలి. ఆత్మారూపీ జ్యోతిలో జ్ఞానయోగాలు అనే నూనెను పోయాలి. శ్రీమతము ద్వారా బుద్ధిని స్వచ్ఛముగా తయారు చేసుకోవాలి. వరదానము: పాయింట్ స్వరూపములో స్థితులై మనస్సు బుద్ధిని నెగిటివ్ ప్రభావము నుండి సురక్షితముగా ఉంచుకునే విశేష ఆత్మాభవ. స్లోగన్: ఎవరైతే తమ ప్రతి సంకల్పము, మాట మరియు కర్మలలో హాజీ అంటారో వారే ఆజ్ఞాకారి పిల్లలు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.